హలో.
Hello sir.
Sir, ఏం లేదు సార్ ఏమంటున్నారంటే మీకు నమ్మకం ఉంటే ఒకరు రమ్మంటున్నారు, లేదంటే మీకు డౌట్ ఉంటే అడ్వకేట్ ని తీసుకొని రావచ్చు అంటున్నారు.
Good evening sir. Sir చెప్పండి సార్. ఆ!
సార్ కూడా గుర్తుపడతారంట మిమ్మల్ని.
ఆ! మంచిదే సార్. మీరందరూ ప్రజల కోసం పనిచేసేటోళ్ళు. మాకేం బాధలేదు. కానీ విషయం చెప్తే నేను ఇంట్లోనైనా ప్రజా సంఘాలకైనా
విషయం నాకు <chuckles> విషయం నాకు చెప్పట్లేదు సార్.
ఎంత సీక్రెట్ నేను
మీకైతే ఆప్షన్ ఇచ్చారు కదా, అడ్వకేట్ నైనా తీసుకొని రమ్మని చెప్తున్నారు.
ఆ! ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో అప్రజాస్వామికంగా చాలా మందిని అరెస్ట్ చేశారు సార్ ఇట్లనే.
అయ్యో!
<chuckles> తొలి వెలుగు రగాన్ని పొద్దుగాలనే బనానాలు కొనుక్కుంటే ఎత్తుకొని పోయిర్రు.
<chuckles>
మఫ్టీలు వచ్చి పోలీసోళ్ళో తెలియదు, ఐడి కార్డులు ఉండవు వాళ్ళకి. మేము చూసాం లైవ్లో, కెమెరాలో రికార్డ్ అయినాయి.
అది ఆ, ఆ,
అదేంటంటే అంటే అందరిని నేను అంటలే, మీరు బాధ్యతగా పనిచేసే వాళ్ళనే నమ్మకం మాకుంది. బట్ ఏందో చెప్తే
లేదు లేదు, మాట్లాడడానికే పిలుస్తున్నారు అనేసి అంటున్నారు. మరి మాట్లాడడానికే రమ్మంటున్నారు. కానీ మీకు ఒకవేళ ఏమన్నా డౌట్ ఉంటే అడ్వకేట్ ని తీసుకొని రావచ్చు అని చెప్పారు మరి సార్ అయితే ఇప్పుడు.
ఓకే. ఓకే. తప్పకుండా. సార్ అయితే మా సౌత్ ఇండియనే కదా సార్ కూడా.
ఓకే. ఆ?
సార్ అయితే సౌత్ ఇండియా, సౌత్ మన తెలంగాణ వాదే కదా సార్.
ఆ, <laughs> తెలంగాణ అది సార్ కూడా.
ఓకే. సార్కి కూడా ధన్యవాదాలు చెప్పండి.
<laughs>
తప్పకుండా నార్త్ కల్చర్కి వ్యతిరేకంగా మీరు కూడా పోరాటం చేయాలి, మీరు కూడా భాగం కావాలి అందులో.
ఓకే. చూద్దాంలేండి sir.
<laughs> మీరు కూడా భాగం కావాలా sir?
We are bound to government.
Sir
We are government, మేము we are ఏమంటారు, గవర్నమెంట్ కి మేము.
అవును సార్. మీరు పబ్లిక్ సర్వెంట్ కాదు సార్. విదేశీ వస్తువులను బహిష్కరించండి, స్వదేశీ వస్తువులని కొనండి అని మహాత్మా గాంధీ చెప్పాడు. స్వదేశీ అన్నప్పుడు బయట దేశంతో మన దేశం ఏమంటారు విదేశీ అయినప్పుడు బయట రాష్ట్రంతో మన రాష్ట్రం స్వరాష్ట్ర అది కాదా?
కరెక్టే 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 సార్. అది పైనుంచి వస్తే బాగుంటది.
ఓకే
మనం ఇండివిజువల్ ఏం చేయలేం కదా సార్.
సార్. సార్
మనకి we are bound to government rules and regulations కదా.
అంతే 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 తప్పకుండా.
ఆ, పైగా మాది పోలీస్ డిపార్ట్మెంట్ అనేది డిసిప్లిన్ కాబట్టి అలాంటి మేము డైరెక్ట్ గా ఇన్వాల్వ్ చేయలేము, చేయకూడదు కూడా.
మీ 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 మీరు
<chuckles>
100% సార్. మేము అంటే మేమేమంటున్నాం, మేము డిసిప్లిన్కు మారుపేరు కలిగినటువంటి కార్యకర్తలు, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం మేము.
Okay sir.
మేము అంత డిసిప్లిన్గా ఉంటాం. మేము ఎక్కడ కూడా చట్టాన్ని ఉల్లంఘించి సంఘ విద్రోహ పనులు చేసేటోళ్ళం అస్సలే కాదు. పావులంతు కూడా చేయం మేము అట్లా.
Sir okay.
అట్లా అట్లా చేసేటోళ్ళు ఉంటే మేము మీ దృష్టికి తీసుకొని వస్తాం అట్లాంటి వ్యక్తుల్ని.
ఉమ్.
చదువుకున్న వాళ్ళం కదా మనం, బాధ్యతగా ఉండాలి కదా సార్.
అవును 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 సార్, అవును.
తప్పకుండా. మా మార్వాడీలు అంతా కలిసి మా వాడిని కొట్టిరు దళితుని.
ఆ, అయ్యో, ఎప్పుడు సార్?
ఆ మోండా మార్కెట్లో జరిగింది కదా మొన్న,
కొండ మార్కెట్లో.
ఇష్యూ అయింది కదా, మార్వాడీలు అంతా కలిసి కొట్టారు కదా. ఒక బీసీని, ఒక యాదవ్ని కొట్టారు, ఆపడానికి వచ్చిన ముదిరాజుని కొట్టారు, ఎంత ఇష్యూ అయింది.
ఆహాహాహాహా. ఓకే ఓకే. అచ్చా అచ్చా.
అందుకనేసి వస్తా సార్, తప్పకుండా వస్తా.
ఆ, సరే sir, okay.
Inspector sir నెంబర్ అయితే ఇయ్యరా మాట్లాడడానికి?
సరే.
లేదా ఇన్స్పెక్టర్ సార్తో మాకు ఆప్షన్?
<laughs> నాకైతే చెప్పలేదు.
ఓకే.
మీరైతే ఒకసారి వస్తే మాట్లాడి వెళ్ళిపోతుంది సార్.
సార్ మీతోనే ఏమన్నారు నా విషయం?
నాకేం చెప్పలేదు సార్. చూస్తే గుర్తుపడతాను. ఆయనకి అట్లా డౌట్ ఉంటే అడ్వకేట్ని ఎవరినైనా ఎంబడి పెట్టుకుని రమ్మని, అట్లా ఏం లేదు, మాట్లాడడానికే పిలుస్తున్నా అని చెప్పారు సార్.
తప్పకుండా వస్తా. మీరు అన్నీ చంపితే నా బాడీ నైన్ ఇంటికి ఇవ్వండి.
అయ్యి అయ్యో బాబోయ్, మీరు మాట్లాడితే అదే అంటారు, అదేం లేదండి బాబు.
<laughs> వస్తా సార్. ఎందుకంటే గతంలో ఉద్యమాలు చేసేటోళ్ళు అందరిని ఇలాగే చేశారు సార్. జై తెలంగాణ అన్నందుకు వెల్లుల్లి తక్కన నరికిరండి. మా బాధ అది. మేము ప్రాణాలు పోతాయని మా బాధ కాదు, మా వాయిస్ను కూడా వినిపించొద్దు అని నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారా పరోక్షంగా వాళ్ళు అనేది మా ఇది. కొంతమంది ఉంటారు. ఓకే సార్, తప్పకుండా వస్తాలేండి సార్.
లేదు లేదు, అదేముండదు.
మీ duty మీరు చేస్తున్నారు సార్, దాంట్లో తప్పేం లేదు.
Okay right,
వస్తాను సార్, తప్పకుండా వస్తాను.
okay sir.
Okay okay, thank you, thank you.